Hi, hello, నమస్తే. Welcome to Y Cube Business. సరిహద్దుల్లో టెన్షన్ టెన్షన్, సెన్సెక్స్ భారీ పతనం, ఒక్కరోజే 12 లక్షల కోట్ల లాస్. భారత్ పాకిస్తాన్ మధ్య ఎల్ఓసి వద్ద పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా భారతీయ స్టాక్_మార్కెట్ శుక్రవారం భారీగా పతనమయ్యాయి. సెన్సెక్స్ 1000 పాయింట్లకు పైగా పతనం కాగా, ఈ కారణంగా పెట్టుబడిదారులు సుమారుగా 12 లక్షల కోట్ల సంపదను కోల్పోయారు. బ్యాంకింగ్ షేర్లలో అమ్మకాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మార్కెట్ పతనానికి ప్రధాన కారణాలుగా ఉన్నాయి. భారతీయ స్టాక్_మార్కెట్ సూచీలు శుక్రవారం ట్రేడ్ సెషన్లో భారీగా పతనమయ్యాయి. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖ అయిన ఎల్ఓసి వద్ద పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల కారణంగా మదుపర్లు అమ్మకాలకు మొగ్గు చూపారు. ఈ పరిణామాల ఫలితంగా ట్రేడింగ్ ప్రారంభమైన 2 గంటల్లోనే బీఎస్ఈలో లిస్టెడ్ కంపెనీల మొత్తం మార్కెట్ విలువ ఏకంగా 12 లక్షల కోట్లు తగ్గిపోయింది. మధ్యాహ్నం 12 గంటల సమయానికి వార్త రాసే సమయంలో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ దాదాపుగా 1150 పాయింట్లు తగ్గి 78,600 లెవెల్స్ వద్ద ట్రేడ్ అవుతోంది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ కూడా 360 పాయింట్లకు పైగా నష్టపోయి 23,850 స్థాయికి దిగువన కొనసాగుతోంది. రంగాల వారీగా చూస్తే నిఫ్టీ IT మినహా అన్ని సూచీలు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. నిఫ్టీ మీడియా, నిఫ్టీ రియాల్టీ సూచీలు 3% కంటే ఎక్కువగా నష్టపోయాయి. ప్రభుత్వ రంగ బ్యాంకులు, PSU bank index, Nifty energy, pharma, metal, auto సూచీలు కూడా 2 నుంచి 3% వరకు క్షీణించాయి. నిఫ్టీ పతనానికి యాక్సిస్ బ్యాంక్ అధికంగా 38 పాయింట్లు, ఎస్బీఐ 22 పాయింట్లు, భారతీ ఎయిర్టెల్, ఎల్ఎన్టీ, బజాజ్ ఫైనాన్స్ 15 నుంచి 20 పాయింట్ల వరకు నష్టాన్ని అందించాయి. బీఎస్ఈ 30 ఇండెక్స్లో చూస్తే కేవలం టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్, టీసీఎస్ మాత్రం లాభాల్లోనే ట్రేడ్ అవుతున్నాయి. Axis bank, Adani ports, Bajaj finance వంటివి అత్యధికంగా నష్టపోయిన జాబితాలో ఉన్నాయి. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితులు కూడా మార్కెట్లపై ప్రభావం చూపుతున్నాయని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇతర ఆసియా మార్కెట్లు లాభాల్లోనే ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ ఫ్యూచర్స్లో కూడా లాభాల్లో కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే ఇన్వెస్టర్ల సంపదగా పరిగణించే బీఎస్ఈ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ కిందటి సెషన్లో దాదాపుగా 430 కోట్ల వద్ద ఉండగా, వార్త రాసే సమయంలో 418 లక్షల కోట్ల మార్కుకు చేరింది. ఈ క్రమంలోనే 12 లక్షల కోట్లకు మించి సంపద తగ్గింది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలను మదుపర్లు జాగ్రత్తగా గమనిస్తున్నారు. యుద్ధ పరిస్థితుల భయంతో లాభాల స్వీకరణకు మొగ్గు చూపుతున్నారు. ఇదే సమయంలో పాకిస్తాన్ స్టాక్ మార్కెట్స్ కూడా భారీగా నష్టపోయాయి. కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్ 100 సూచి గురువారం దాదాపుగా 2500 పాయింట్లు పతనమైంది. ఆ తర్వాత Pak stock exchange portal down అవ్వడం గమనార్హం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Y Cube Business.
Thanks for watching this video. Y Cube Business channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోస్ కి లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Y Cube Business channel.